హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఇంకా ఇవాళ వీడియో వచ్చేసి ఎర్లీ మార్నింగ్ నుంచి వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా మార్నింగ్ లేవగానే ఫస్ట్ అయితే ఇంటి ముందు ఊడ్చి తుడిచేసి ముగ్గు అయితే పెట్టేస్తూ ఉన్నాను. ఇంకా మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే నా ఛానల్లో ఉన్న వీడియోస్ని కూడా చూడండి. మీకు కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇంకా మార్నింగ్ టైంలో వర్క్ చేయాలంటే నాకు అంటే చాలా ఇష్టం అనమాట. ఎందుకంటే మార్నింగ్ టైంలో మనం చాలా యాక్టివ్గా ఉంటాము, ఆ మైండ్ కూడా చాలా ఫ్రెష్గా ఉంటుంది. కాబట్టి మనం ఎంత పని చేసినా చేసామనిపించదు అనమాట. డే టైంలో అలా కాదు, కొంచెం చేసినా కానీ ఏదో నీరసంగా ఉన్నట్టు, అలసటగా ఉన్నట్టు అనిపిస్తుంది డే టైంలో. మార్నింగ్ టైంలో ఉన్నంత యాక్టివ్గా మనం డే టైంలో ఉండలేము అనమాట. ఇంకా మనం ఎంత వర్క్ చేసుకున్నా మార్నింగ్ టైంలో చాలా ఫ్రెష్గా హ్యాపీగా ఉంటుంది. నాకే కాదులేండి, అంటే ఏ ఏ ఎవరికైనా హౌస్ వైఫ్స్కి ఇలాగే అనిపిస్తుంది కదా. మీలో కూడా ఇలాంటి నాలాగా ఫీల్ అయ్యే వాళ్ళు ఉన్నారా? ఉంటే తప్పకుండా అయితే కామెంట్ చేయండి. నాకైతే అలాగే అనిపిస్తూ ఉంటుందన్నమాట. ఇంకెక్కడైతే మెలికల ముగ్గులు కుదిరినప్పుడల్లా మెలికల ముగ్గులు వేయడానికే ట్రై చేస్తూ ఉన్నాను. ఇంకా వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. ఇంకా కిచెన్లోకి రాగానే ఫస్ట్ నైటే అంతా క్లీన్ చేసుకున్నాను కాబట్టి కిచెన్ చూడగానే మనసుకు అదొక తృప్తి అనమాట, హాయిగా అనిపిస్తూ ఉంటుంది ఎంత నీట్గా ఉంటే. ఏదో ఎప్పుడన్నా కుదరినప్పుడు మే గిన్నెలు కడగలేదనుకోండి, మార్నింగ్ ఇంకా వంట చేయాలంటే మాత్రం అంత చిరాగ్గా ఉంటుందన్నమాట. అంటే ఏదో ఇంకా అసలు మైండ్ ఫ్రెష్గా ఉండదు, అంత మైండ్ అంత చిరాకు చిరాగ్గా అనిపిస్తూ ఉంటుంది. మ్యాక్సిమం ఎప్పుడో ఒకసారి కుదరకపోతేనే తప్పితే ఏ టైం డై నైట్ ఎంత లేట్ అయినా సరే నైట్ మొత్తం క్లీన్ చేసే పడుకుంటానండి. స్టవ్తో సహా అన్నీ గిన్నెలు తోముకోవడం, కౌంటర్ టాప్ మొత్తం క్లీన్ చేసి పడుకుంటాను. లేదంటే ఇంకా మార్నింగ్ అసలు వంట చేయాలంటే ఇంకా చేస్తాను కానీ అదొక చిరాకుగా అనిపిస్తూ ఉంటుందన్నమాట. ఇంక ఇక్కడైతే రైస్ కూడా ఉడికిపోయింది. కర్రీ వచ్చేసి బెండకాయ ఫ్రై అయితే చేస్తూ ఉన్నానన్నమాట. ఇంకా పిల్లలు అయితే రెడీ అవుతూ ఉన్నారులేండి, వాళ్ళు రెడీ అయ్యేలోపు వంట కూడా అయిపోతుంది అనమాట. ఇంకా మీలో చాలామంది అడుగుతున్న కామన్ క్వశ్చన్ అనమాట, కామన్గా నాకు వస్తున్న కామెంట్ అయితే, మీరు మ్యూజిక్ ఎందులో నుంచి డౌన్లోడ్ చేస్తున్నారు, మీకు మ్యూజిక్కి ఇక్కడ కాపీరైట్ పడట్లేదు అని అడుగుతున్నారు. మ్యూజిక్ అయితే నేను వైటీలోనే డౌన్లోడ్ చేసుకుంటానండి. కాపీరైట్ ప్రాబ్లం అయితే ఏం రావట్లేదు. నేను వీడియో మొత్తం అయితే పెట్టను కదా, ఎక్కడో కుదిరిన దగ్గరే పెడతాను. వాయిస్ ఇవ్వడానికి మ్యాక్సిమం ట్రై చేస్తాను. ఇంక ఇక్కడ వాయిస్ ఇవ్వడానికి అంత లేదు, ఇంకా ఇవ్వడానికి ఏం లేదు అనుకున్నప్పుడు మాత్రమే మ్యూజిక్ అయితే యాడ్ చేస్తాను, కానీ మ్యాక్సిమం అయితే వాయిసే ఉంటుంది. ఇంక ఇక్కడైతే మా బోండాలు అయితే వేస్తున్నానండి. పిల్లలకైతే ఇడ్లీ వేసానమాట. పిల్లలకి ఇడ్లీ వేశాను. అటు దోశల పిండి ఇటు ఇడ్లీ పిండి అటు ఇటు కాకుండా ఉందన్నమాట, ఏది సరిపడా లేదు. అందుకే కొంచెం దోశ పిండి కొంచెం ఇడ్లీ పిండి ఉంటే ఇంకా అవి రెండు కలిపి నాకు మా వారికి మాత్రం బోండాలు వేస్తున్నానండి. ఇక్కడ పునుగులు వేస్తున్నాను అనమాట. పిల్లలకు మాత్రమే వాళ్ళిద్దరికి ఇడ్లీ వేసి ఇచ్చాను. వాళ్ళకి వేయగా కొంచెం ఇడ్లీ పిండి మిగిలింది, అది మా ఇద్దరికి సరిపోదు. అటు దోశల పిండి కొంచెం ఉంది, అది సరిపోదు అనమాట. ఇంక అందుకని చెప్పేసి అవి రెండు కలిపేసి ఇక్కడ పునుగులు అయితే వేస్తూ ఉన్నానన్నమాట నాకు మా వారికి. పిల్లలైతే ఇడ్లీ తినేశారు, బాక్స్ పెట్టేశాను, వాళ్ళు అయితే వెళ్ళిపోయారనమాట. ఇంకా వాళ్ళు వెళ్ళిన తర్వాత మాకు ఇక్కడ పునుగులు అయితే వేస్తున్నాను. ఇంకా పునుగులు బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత టీ అయితే పెట్టాలి. టీ కూడా తాగిన తర్వాత ఇంకా మా వారికి కూడా బాక్స్ పెడితే తను కూడా వెళ్తారనమాట. ఇంకా పునుగులు వేయడం అయితే అయిపోయిందనమాట. ఇంక బ్రేక్ఫాస్ట్ చేయాలి. ఆ పునుగుల్లోకి పల్లీ చట్నీ, ఇంకా అలాగే అల్లపు చట్నీ కూడా. ఇంకా అల్లపు చట్నీ వచ్చేసి వన్ వీక్ టెన్ డేస్కి ఒకసారి వేసి చిన్న జార్కి ఫ్రిడ్జ్లో పెట్టేస్తానండి. అది వన్ వీక్ టెన్ డేస్ ఉంటుందన్నమాట. ఇంకా అదే ఎప్పుడన్నా అంటే డైలీ తినర్లే, ఎప్పుడన్నా ఒకసారి మాత్రమే వేసుకుంటారు కాబట్టి కొంచెమే చేస్తాను. ఇంక ఈరోజు మా బ్రేక్ఫాస్ట్ వచ్చేసి ఇలా పునుగులతోటి గడిచిపోయింది. టేస్ట్ అయితే మాత్రం చాలా చాలా బాగున్నాయి. ఇంకా మీ బ్రేక్ఫాస్ట్ ఏంటో కూడా నాకు తప్పకుండా కామెంట్ చేయండి.
ఇంక ఇప్పుడు మీకు ఒక మొక్క చూపిస్తున్నాను, చూసారు కదండి. ఇది వచ్చేసి మేము మ్యారేజ్ యానివర్సరీకి శ్రీశైలం వెళ్ళాం కదండి, అప్పుడు అక్కడ శ్రీశైలంలో తీసుకొచ్చామన్నమాట. మీకు అప్పుడు ఆ వీడియోలో చూపించడం మర్చిపోయాను, గుర్తులేదు. ఇంకా ఈరోజు అయితే ఇది షేర్ చేస్తూ ఉన్నాను చూడండి. ఈ మొక్క అయితే అప్పుడు శ్రీశైలం నుంచి తీసుకొచ్చామన్నమాట. దీన్ని లక్కీ ట్రీ అంటారంట. అంటే తా ఆ షాప్లో మేము కొన్న అతనే చెప్పాడు, ట్రీ పేరు ఏంటి అంటే లక్కీ ట్రీ అంటారని చెప్పాడు అనమాట. ఇంకా ఇది వచ్చేసి ఇలాగా కొమ్మలు వస్తూ ఉంటాయి అన్నమాట, చిన్న అక్కడక్కడ దానికి వస్తూ ఉంటాయి అన్నమాట. ఇంక ఇదైతే ఒకటి వేసింది. ఈ మొక్క ఉన్నదే మేము ఆల్రెడీ తీసుకున్నాము. అసలు ఆ మొక్క రాకుండా కూడా ఆ మధ్యలో మొద్దు వరకు ఉంది చూడండి, అంతవరకే ఉన్నాయన్నమాట విడిగా. అది తీసుకొని మనం వచ్చి వాటర్లో పెట్టుకుంటే ఇలా మొక్క వస్తాయని చెప్పాడు. కాకపోతే ఏంటంటే వత్తది తీసుకొచ్చి పెట్టుకోవడం ఎందుకని చెప్పేసి మేము ఒకటి వచ్చింది మొక్క వచ్చిన దాన్ని తీసుకొని వచ్చి పెట్టాము. ఇంకా ఇట్లాగా వాటర్ కూడా కింద కొంచెం లెవెల్ వరకు ఒక హాఫ్ ఇంచ్ లెవెల్ వరకు మాత్రమే వాటర్ వేయాలంట, ఇంకా అంతకన్నా ఎక్కువ వేయొద్దని చెప్పాడు. ఇప్పుడు నేను చూపిస్తున్నాను చూసాడు కదా, అక్కడ కూడా రావడానికి రెడీగా ఉందన్నమాట. అంటే బయటికి రావడానికి ఉబ్బినట్టు ఉంది చూసారా మీకు, అక్కడ ఎత్తుగా ఉంది, అక్కడ నుంచి కూడా ఒకటి వస్తుంది. అట్లాగా అక్కడక్కడ అలాంటివి మనకి కొమ్మలు అనేవి వస్తాయి అన్నమాట. ఇంకా పైన నేను చూపిస్తున్నాను చూసారు కదా, అక్కడ ఒకటి వస్తుంది. అట్లాగా చుట్టూ అక్కడక్కడ అలాంటివి మొక్కలు వస్తాయి అన్నమాట బయటికి. ఇంకా కొంచెం ఇప్పుడు నేను చూపిస్తున్నాను చూసారా, అక్కడ కూడా రావడానికి కొంచెం బయటికి ఉబ్బినట్టు అవుతుందన్నమాట. ఇంకా ఫార్టీ డేస్కి వస్తుంది అని చెప్పాడు అతను. మొక్క అసలు లేనిది తీసుకుంటే దానికి మనం వాటర్లో వేస్తే మొక్క రావడానికి ఫార్టీ డేస్ పట్టిద్ది అని చెప్పాడు అనమాట. ఇంకా అసలు దాన్ని అసలు లేనిది తీసుకునే దానికన్నా ఒక మొక్క ఉన్నదన్న తీసుకుందాం అని చెప్పేసి ఇంక ఇదైతే తీసుకున్నాము. అసలు మొక్క రాని దానికి దీనికి కాస్ట్ అయితే డిఫరెంట్ ఉందన్నమాట. ఇంక ఇదైతే తీసుకొని వచ్చామన్నమాట శ్రీశైలం నుంచి. చూడాలి ఇది ఎన్ని మొక్కలు వస్తాయో కూడా మీకు మొక్కలు వచ్చిన తర్వాత కూడా చూపిస్తాను, ఎన్ని చోట్ల వస్తుంది ఏంటి అనేది కూడా, ఎన్ని ఎన్ని రోజులు పట్టిద్దో కూడా చెప్పలేను నేను. కొంచెం టైం ఎక్కువే తీసుకుంటుందని చెప్పాడు అతను. కానీ వచ్చిన తర్వాత మాత్రం చాలా బాగుంటుంది. ఈ ట్రీ మీకు ఎవరికైనా తెలిసి ఉంటే కనుక తప్పకుండా నాకు కామెంట్ చేయండి, ఏమంటారు ఏంటి అనేది. చూడాలి ఎంతవరకు వస్తుంది ఏంటి అనేది కూడా. ఇంక ఇదైతే రోజు వాటర్ అయిపోయినప్పుడల్లా మనం వాటర్ వేసుకోవడమే, ఎక్కువ వేయకుండా కొంచెం కింద ఒక హాఫ్ ఇంచ్ లెవెల్ మాత్రమే వేయాలంట. ఇంక ఇది మనం ఇంట్లో అయినా పెట్టుకోవచ్చు, ఎండలో పెట్టాలా ఇంట్లో పెట్టాలనేది అడగలేదు కానీ ఇంట్లోనే పెట్టుకోవచ్చు అనమాట మనం, ఇండోర్ ప్లాంట్ లాగా ఇలా ఉంది మొక్క అయితే. తెలిస్తే తప్పకుండా నాకు కామెంట్ చేయండి. ఇంకా మిగతా పక్కన కొంచెం ఇగులు వచ్చిన తర్వాత కూడా మీకు చూపిస్తాను, ఎక్కడెక్కడ వచ్చాయి ఎన్ని వచ్చాయి అని. డైలీ తెచ్చిన మొక్క కూడా తెచ్చినప్పుడు కొంచెం చిన్నగా ఉంది, ఇప్పుడైతే కొంచెం పెరిగిందనమాట. ఇంక చూడాలి ఎన్ని డేస్కి ఇది పెరుగుతుంది ఏంటి అనేది కూడా.
ఇంకా పిల్లలైతే వెళ్ళిపోయారు, మా వారు కూడా వెళ్ళారండి. ఇంకా కిచెన్ అంతా అయితే సర్దేశాను అనమాట. ఇంకా సర్ది ఇంకా గిన్నెలు కూడా అన్ని షింక్లో వేసేసాను, అవి కూడా కడగాలి. గిన్నెలు కూడా కడిగితే స్టవ్ కూడా క్లీన్ చేసేది ఉందన్నమాట. గిన్నెలు కడిగి స్టవ్ క్లీన్ చేసేసి చూసారు కదా, స్టవ్ కూడా అంటే నీట్గానే ఉంది కానీ కొంచెం వంటది చేశాను కదా, కొంచెం అయితే తుడుస్తాను. నైటే కడుగుతాను కానీ ఇప్పుడైతే కొంచెం లిక్విడ్ స్ప్రే చేసి తుడుస్తాను అనమాట. ఇంకా ఎగ్స్ కూడా అయిపోయాయి పిల్లలకి. ఇంకా మా వారు పిల్లల్ని వదిలిపెట్టి వచ్చేటప్పుడు ఎగ్స్ అయితే తీసుకురమ్మంటే తీసుకొచ్చారనమాట. ఇంకా ఎగ్స్ కూడా సర్దాలి. పిల్లలకి ఈవినింగ్ బాయిల్డ్ ఎగ్స్ అలా పెడుతూ ఉంటాను, ఆమ్లెట్లు వేయడం కానీ అట్లా చేస్తూ ఉంటాను కాబట్టి ఎగ్స్ మాత్రం ఎప్పుడు స్టాక్ ఉంటాయి అన్నమాట ఇంట్లో. ఇంకా గిన్నెలు కూడా కొన్ని ఉన్నాయి, అవి కూడా తోమేయాలి. ఇంకా ఇక్కడ ఇప్పుడు మీకు మనీ ప్లాంట్స్ చూపిస్తున్నాను కదండి. ఇక్కడ సీసాలో ఉన్నవి ఏంటంటే ఇంతకుముందు హాల్లో అక్కడ కబ్ టీవీ యూనిట్లో ఉండేవన్నమాట. అక్కడ పెడితే ఏంటంటే ఎండ రాకనో ఏమో తెలియదు కానీ ఒక్కొక్క ఆకు ఒక్కొక్క ఆకు పండిపోయినట్టు ఎండిపోయినట్టు అవుతూ అది పాడైపోతూ ఉందన్నమాట. ఇంకా అలా అయిపోతే బాగుండట్లేదు అని చెప్పేసి ఇక్కడైతే కొంచెం మాకు ఆ విండోలో నుంచి ఎండ వస్తుంది, వెనక నుంచి మాకు బాల్కనీలో నుంచి ఎండ పడుతుంది అనమాట. మనం ఇవి మనీ మనీ ప్లాంట్స్ ఎప్పుడైనా డైరెక్ట్ ఎండ పెట్టకుండా ఇలా కొంచెం షేడెడ్ ఎండలో పెట్టాలన్నమాట. అందుకోసం ఇక్కడ కిచెన్లో అయితే అటు విండోకి ఎప్పుడు ఎండ కొంచెం ఈవినింగ్ వరకు ఎండ తగులుతుంది. అందుకని చెప్పేసి కొంచెం ఈ మొక్కలు బాగా అయిన తర్వాత అప్పుడు పెడదాంలే అని చెప్పేసి ఫస్ట్ వీటిని కొంచెం బాగా అయ్యే వరకు ఇక్కడే ఉంచుదామని చెప్పేసి కిచెన్లోకి అయితే తీసుకొచ్చి కిచెన్లో పెట్టానండి. ఇంక ఈ మొక్కలన్నీ పోయాయి అన్నమాట, ఆకులన్నీ. ఇంకా తర్వాత నేను చూసారు కదా ఇక్కడ కూడా దీనికి కూడా ఇప్పుడే ఎండిపోతూ ఉంది. ఇంకా తర్వాత వెనక బాల్కనీలో మనీ ప్లాంట్ పెద్దది ఉందన్నమాట ఒకటి, దానిలో నుంచి ఒక చిన్న మొక్కలు తీసుకొచ్చి ఇందులో పెట్టానన్నమాట. మిగతా ఆకులన్నీ పోయి మరీ అసలు బాగాలేదని చెప్పేసి చిన్న చిన్నవి రెండు తీసుకొచ్చి దీంట్లో పెట్టాను. పెట్టి ఇంకా కిచెన్లోనే ఉంచానన్నమాట, ఇవి కూడా పాడైపోతాయి అని చెప్పేసి. ఇంకా వాటర్ అయితే మాత్రం టూ డేస్కి ఒకసారి చేంజ్ చేస్తూ ఉన్నాను బాటిల్స్లో అవి. బాగున్నాయి కదా. ఇప్పుడు కిచెన్లో పెట్టిన తర్వాత కొంచెం పర్లేదు అనిపిస్తుంది, అంటే ఆకులు పాడవట్లేదు అనమాట. ఇంకా ఇది వచ్చేసి ఇది ఎప్పుడు కిచెన్లోనే ఉంటుందండి. ఇది కిచెన్లో ఉంటుంది కాబట్టి చూసారు ఎంత బాగుందో, ఎంత గుబురుగా వచ్చిందో. దానిలో మనకి ఎక్కువ మట్టి కూడా పట్టదు, కొంచెమే పడుతుంది అనమాట. అయినా కూడా చూసారా ఎంత చక్కగా గుబురుగా వచ్చిందో. చిన్న చిన్న ఆకులు కూడా ఇంకా నిండుగా లోపలైతే ఇంకా ఆకులు వేస్తూ ఉందన్నమాట. చాలా బాగుంది. ఇది ఎప్పుడు కిచెన్లో ఉంటుంది కాబట్టి కిచెన్లో కొంచెం ఎండ షేడ్ తగులుతుంది కాబట్టి ఇది ఇలా ఉంది. దీన్ని కూడా మనం హాల్లో పెడితే ఇది కూడా ఎండిపోయేదేమో ఒకవేళ. ఇది వచ్చిన దగ్గర నుంచి కిచెన్లోనే ఉంటుంది కాబట్టి చాలా బాగుందన్నమాట. చూసారు కదా చిన్న చిన్న లీవ్స్ లోపల కూడా మనకు అంత గుబురుగా ఎంత బాగా వచ్చిందో. ఇంకా ఇది బాగుంది కదా, ఎండ వస్తుంది కాబట్టి ఇది బాగుంది, అవి పాడవుతున్నాయి అని చెప్పేసి ఇంకా సీసాలు కూడా బాటిల్స్ కూడా తీసుకొచ్చి కిచెన్లోనే పెట్టేశానండి. ఇంకా చూడాలి అవి ఎంతవరకు వస్తాయో.
ఇదైతే నాకు చాలా ఇష్టం అనమాట ఈ కిచెన్లో పెట్టిన మనీ ప్లాంట్. ఇంక ఇవి బయట ఇంటి ముందు కూడా మనీ ప్లాంట్ ఒకటి పెట్టానండి. అంతే బాగా అల్లుకుందన్నమాట. చాలా పొడవుగా అల్లుకున్న దాన్ని ఇంటి ముందు పెడితే అదేమైందంటే ఎండ తగలక మొత్తం ఎండిపోతే అంతా కోసేసి తీసేసానండి. తీయాలంటే బాధగా ఉంది కానీ అంత బాగాలేదని చెప్పేసి మొత్తం అసలు కోసేసి తీసేసాను. ఇంకా ఈ వీడియోనైతే ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.